అదిరిపోయే శుభవార్త, ఉద్యోగులకు శుభవార్త, డిఏ 3% పెంపు. సో మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు కేంద్ర ప్రభుత్వ శుభవార్త అందించినట్లు తెలుస్తుంది. డిఎన్ఎస్ అలవెన్స్ డిఏ మరియు డిఎన్ఎస్ రిలీఫ్ డిఆర్లను 3% పెంచేందుకు కేంద్రం కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో డిఏ పెంపుపై చర్చలు జోరందుకున్నాయి. ఈ పెంపును 2025 అక్టోబర్ నవంబర్లో ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుందన్నమాట. గతంలో మార్చిలో కేంద్ర ప్రభుత్వం డిఏను 2% పెంచిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో 2025 జనవరి 1 నుంచి అమల్లోకి వచ్చింది. దీని ద్వారా కోటి మందికి పైగా ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ప్రయోజనం పొందారు. ఇంతకుముందు 2024 జూలైలో డిఏను 50% నుంచి 53% పెంచారు. ప్రస్తుతం జూలై డిసెంబర్ 2025 కాలానికి సంబంధించిన తదుపరి డిఏ పెంపు కోసం ఉద్యోగులు పెన్షనర్లు ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. డిఏ పెంపు ద్రవ్యోల్బణ నేపథ్యంలో సాధారణ ధరలను ఎదుర్కోవడానికి ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఆర్థిక సాయం అందిస్తుంది. ఈ పెంపు ద్వారా సుమారు 48.6 లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు 66.5 లక్షల పెన్షనర్లకు లబ్ధి పొందే అవకాశం అయితే ఉంది. సో మనకి తొందరలోనే దీన్ని అయితే ప్రకటించే అవకాశం అయితే ఉందని చెప్తున్నారనమాట. సో ఇది మనకి ఉద్యోగులకు సంబంధించి పెన్షనర్లకు సంబంధించి డిఏకి సంబంధించిన తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.